ఈరోజు కన్యారాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్ర కుజ బుధ గ్రహముల యొక్క గ్రహస్థితి వలన అనుకోని విధంగా డబ్బును పోగొట్టుకుంటారు. తెలియని మానసికమైనటువంటి ఒత్తిడికి మీరు గురి కాగలరు. ఎక్కువగా అలసిపోతూ ఉంటారు. ఆయాసం ఎక్కువగా వస్తుంది. దూరం ప్రయాణం ఎక్కువగా మీరు చేయకుండా ఉండాలి. మీపైన చెడు అభిప్రాయాలు కలిగి ఉన్నందున మీరు చేసేటువంటి పనిలో, వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారములో కానీ దృష్టి దోషాలు ఎక్కువగా కలిగి ఉంటాయి. షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి ఎక్కువగా అనుకున్నంతగా లాభాలు మీరు గడించలేరు. ఏ పని ప్రారంభిద్దామనుకున్నా ఆ యొక్క పని ఆలస్యం కాగలదు. మరి కావున గ్రహచార దోష నివారణ గురించి ఈరోజు ఉదయం ఆరు నుండి ఏడు గంటల ప్రాంతంలో పదకొండు ఒక్కలు, పదకొండు చిల్లర కాయిన్స్ చేతిలో పట్టుకొని ఓం శ్రీం మహాలక్ష్మి రుక్మిణి సత్యభామా సహిత శ్రీ మహావిష్ణుప్రియే తులసీదేవి నమః అనే మంత్రాన్ని జపం చెయ్యండి. ఆ దక్షిణ తాంబూలం అమ్మవారి దగ్గర పెట్టండి. మంచి ఫలితాలు మీకు ఈరోజు మీకు కలుగుతాయి. శుభం భూయాత్.